మన పంచేంద్రియాలతో ఇప్పుడు ఈ చర్మం ఉంది, స్పర్శ, ఇది సుఖాలు కోరుతుంది, ఇది అన్ని సుఖాలు, సర్వ సుఖాలను కోరుతుంది. ఇప్పుడు ఉబ్బరించినప్పుడు ఫ్యాన్ వేసుకోవాలి, చలిపెట్టినప్పుడు కప్పుకోవాలి, సర్వసుఖాలు అన్నీ సాంసారిక సుఖాలతో పాటు అన్నిటి ఈ చర్మం కోరుతుంది. మనము సాధకుడైనోడు సాధన చేసేటప్పుడు గురుభక్తుడు దైవభక్తుడు ఎట్లుండాలంటే ఈ పంచ ఇంద్రియాలని లోపలికి పెట్టుకోవాలి. చూసిన దగ్గరికి కన్ను ఎట్లా ఇట్లా పోయి నాకు అది కావాలి, ఎక్కడ ఇప్పుడు గడ ఎవరో మాట్లాడుకుంటారంటే ఎవరో గొడవ పడుతున్నాను షో పెడతాం, అది కూడా వినబడకపోతే బయటకు పోయి ఉరికి మరీ ఏమైతుంది అని చూస్తాం.
తెలుసుకుంటాం.
అది ఎవరిది? లౌకికులది. అది మనం అలౌకిక సాధన చేస్తున్నాం అంటే మనము జ్ఞానాన్ని సంపాదించుకునే సాధన చేస్తున్నాం కాబట్టి మన పంచ జ్ఞానేంద్రియాలని అంటే శబ్ద, స్పర్శ, రూపరస, గంధ అనే విషయాలని లోపలికి మళ్ళించుకోవాలి, మనసు లోపలికి మళ్ళించుకోవాలి. ఏది బయటకు పడొద్దు. బయటకు చూసినామా బయటకే పోతుంది మనసు, మళ్ళీ మళ్ళీ పరిగెడుతుంది. కాబట్టి అది కూర్మాన్ని ఆడబెట్టిరు, మేరు పర్వతాన్ని పెట్టిరా. మేరు పర్వతమే మన శరీరం. ఆసనం వేసుకొని కూర్చున్నామా, ఆ మేరు పర్వతం దేని మీద పెట్టిరు? కూర్మం మీద పెట్టిరు. ఈ మేరు పర్వతం దేని మీద ఉంది ఇప్పుడు? సర్వ ఇంద్రియాలను నిగ్రహించుకొని ఆసనం వేసుకొని కూర్చుంది. ఇట్లా సర్వ ఇంద్రియాలు ఏమైనా నిగ్రహించుకుంది, ఆసనం వేసుకొని కదలకుండా ఉంది, శరీరం స్తబ్దంగా పర్వతం లాగుంది. ఇది పర్వతం, మేరు పర్వతం ఉందా? ఇక్కడ వాసుకి అనే పాము ఉంది. ఏమైతుంది వాసుకి? ఏమైతుంది? బుస కొడుతుంటది. దాన్ని తాడులాగా చేసుకొని అసురులు, సురులు, దేవతలు, రాక్షసులు ఇద్దరు కలిసి చిలుకుతా ఉంటారు. అంటే మన లోపల మనం కూర్మం అంటే మన ఇంద్రియాలని మనం మన వశం చేసుకొని ఈ మేరు పర్వతం అనే శరీరాన్ని స్తబ్దంగా ఆసనం వేసుకొని కూర్చున్న తర్వాత సోహం భావంతో, పామంటే బుసగొడుతుందా? మన లోపల ఉన్న ఉచ్ఛ్వాస నిశ్వాస శ్వాస ఏదైతుందో, శ్వాస ఆడుతుందా? ప్రాణం ఆడుతుందా? లోపలికి పోతుంది, బయటకు వస్తుంది. అది శ్వాస, దాన్ని పాము అంటారు, బుస కొడుతుంటది. నువ్వు ఒకసారి అను, ఆ సౌండ్ ఎక్కడ వస్తుంది? పాముకు వస్తుంది. వస్తుందా రాదా? విన్నా, నువ్వు వినకుండా వచ్చు, తమ్ముడు విని ఉండొచ్చు. పాము అట్లానే కొడు, సౌండ్ అట్లానే చేస్తుంది, దాన్ని బుస కొట్టే సౌండ్. అట్లా పాము చిలుకుతా ఉంటారు. ఇక్కడ ఎవరు? రాక్షసులు, ఇక్కడ దేవతలు. అంటే ఇక్కడ మనం లోపల మనసుకి రెండు గుణాలు ఉన్నాయి. ఏం గుణాలు ఉన్నాయి? చూస్తున్నాం తమ్ముడు, మనం వాసుకి చిలుకుతున్నాం. దేనికి పెట్టుకొని? మేరు పర్వతానికి పెట్టి ఇక్కడ సురులు, ఇక్కడ అసురులు, దేవ రాక్షసులు ఇద్దరు కలిసి చిలుకుతున్నారు. చిలుకుతుంటే దానికి మేరు పర్వతానికి గట్టి చిలుకుతున్నారు. ఇది మేరు పర్వతం అనుకున్నాం శరీరం. దీంట్లో సోహం నడుస్తుందా?